అరే ఎవరు?
ఆనే ఎన్ని రోజులని ప్రేమించుకుందాం, ఎన్ని రోజులని ఇట్లుందాం? మీ ఇంట్లో చెప్పి మీ మమ్మీ డాడీతో ఒప్పియచ్చు కదా.
అదే నేను కూడా అదే అనుకుంటాను, మనం ఎన్ని రోజులని ఇట్లా తిరుగుతాం, ముసుగులో గుద్దులాట ఎందుకు? మీ అబ్బాయి కూడా చెప్తే అయిపోతా కదా, చక్కగా పెళ్లి చేసుకుందాం, లేకుంటే చెప్పు మరి ఎత్తుకోపోతా నేను.
అట్లా చేయడం కరెక్ట్ కాదే, తప్పే. మా మమ్మీ డాడీకి తెలిస్తే ఎంత బాధపడతారు చెప్పు ఒకసారి.
మా అబ్బాయి అయితే ఏమన్నా నవ్వుతారా? నిన్ను తీసుకొని పోయినా వాళ్ళు కూడా అదే రియాక్ట్ అవుతారు. నేను చెప్పేది ఏంటంటే, పాప బాబు పుట్టిన తర్వాత పోయి చూపెడితే వాళ్ళే కళ్ళు మూసుకొని ఒప్పుకుంటారు. అప్పటిదాకా లేకపోతే నువ్వు మీ ఇంటికాడ ఉంటావు, నేను మా ఇంటికాడ ఉంటా. నువ్వు ఏదో ఒకటి చెప్తే మరి సాయంత్రం వరకు అత్త తీసుకొని పోతా, నీ ఇష్టం అయితే చెప్పు, లేకుంటే అప్పుడు వెళ్ళిపోతా.
నువ్వంటే ఇష్టం ఉంటేనే కదా నేను ఇట్లా వచ్చి పర్సనల్గా కలుతున్నా. నువ్వు నా ప్రాణం, ఎక్కడికన్నా తీసుకెళ్ళి నన్ను మంచిగా చూసుకో. మా మమ్మీ డాడీ లేని లోటు నువ్వు తీర్చు, అదే నాకు చాలు, అదే నాకు సంతోషం.
సరే నేను సాయంత్రం వచ్చి నిన్ను కలుతా. నువ్వు బట్టలు చదువుకుంటావు బంగారం చదువుకుంటావు నాకు తెలియదు. నీ అవ్వయ్య గుర్తుకు రాకుండా నేను చూసుకుంటా 100 ఏళ్ళు. నువ్వు నాతో వస్తావా?
వస్తానే.
సరే సంతోషం మరి.
సరే అప్పటికి రా, మా ఇంటికాడ కలువు, సరేనా? సరే నేను పోతున్నా మరి, బాయ్.
సరే ఓకే. మరి రాదు కానీ కన్నా ఫోన్ చేస్తా. హలో,
చెప్పరా.
ఎడున్నావు రాదు?
ఇంటికాడా
అరే మా పిల్ల తీసుకోమంటారా బయటికి.
పోరి, నేనెందుకురా మధ్యలో మళ్ళా?
అరే అది తెలియకనే కాదురా నీకు ఫోన్ చేసింది.
అగో నేను ప్రేమించినప్పుడు తెలియదారా తీసుకపోడు.
నేను ప్రేమించినప్పుడు తెలియదా అంటే మరి అప్పుడు నాకు గుర్తు లేదు. అబ్బాయి ఒప్పుకుంటారు అనుకున్నా కానీ ఇప్పుడు వాళ్ళు నా మీదకే గుసాయిస్తారు. ఏం చేయాలి చెప్పు.
ఏం చేసేది ఉంది ఏమ్రా, చక్కగా పట్టుకొని రా, లేపుకొని రా ఇంటికి పోయి, భయం ఏముందిరా?
అరే ఒక్కని పోతే తంతలు కాదురా.
ఎందుకు తంతారా? అలా అయ్యా ఇట్టోడే ఆడింటికాడనే ఉండడు చక్కగా.
మరి నాతో సహాయత కాతావారా?
నేనా? అద్దు, నువ్వు నన్ను ఇంటికి పట్టుకపోయి ఈ బలక పిచ్చి తెస్తున్నా తెలుసు కానీ ఇక గవన్నీ కాదు. కానీ చక్కగా ఇంటికో ఒక ఖర్చు పట్టుకో, ఖర్చు పట్టుకున్నాను ఇంత అది కొట్టు స్ప్రే ముఖానికి, అది ముక్కు కెట్టు అయితే పట్టుకుని పో.
సరే మరి నేను పోయే ముందు నీకు ఒకసారి ఫోన్ చేస్తా.
ఇక ఫోన్ చేసేందుకు మళ్ళా మళ్ళా నువ్వు ఈ కథ
అరే నేను నన్ను ఇరుకుతా మళ్ళీ నువ్వే కాదురా పోలీస్ స్టేషన్ దొరికేది.
గట్లే నువ్వు వేనాక ఫోన్ చేయి, ఇంటికాడ ఉన్నప్పుడు ఫోన్ చేయకు నాకు.
సరేరా రాదు.
ఆడికి ఏనాక సిమ్ తీసేసి ఇంకో సిమ్లోకి వెళ్ళి ఫోన్ చేయి, అట్టయితేనే మాట్లాడతా, ఓకేనా?
సరే ఓకే సరేరా, పోతా పోతా జరా
ఇలా పో ఇప్పుడు కొద్దిగా అయినాక. అలా అయ్యా నైట్ డ్యూటీ పోతాండు, నువ్వు పోయి చక్కగా తీసుకొని పో.
జర చీకటి పడ్డ తర్వాత మెల్లగా.
ఏ చికెన్ ఎందుకు అవసరం లేదు పో, అలా అయ్యా లేకపోతే అలా అవ్వక్క కనబడే చక్క, ఓకేనా?
సరేరా పోతానా మెల్లగా.
పో.
సరేరా. అబ్బా అగోరు ఈ సాయంత్రానికే గింతగానో ఊరింది కదా, అవ్వ ఇది ఏం తింటా అంది?
అరే ఎవరు?